దుర్యోధనుడు పాండవులను ఎలా అయినా చంపాలనుకున్నాడు. దానికోసం లక్క గృహాన్ని ఎంచుకున్నాడు. దుర్యోధనునికి పాండవుల మీద భయం ఎలా కలిగింది, అలాగే భీముడు హిడింబని ఎందుకు పెళ్లి చేసుకున్నా అనే విషయాల గురించి తెలుసుకుందాం. అర్జునికి బ్రహ్మ శిరోనమకాస్త్రం ఇవ్వటాన్ని చూసిన దుర్యోధనునికి మళ్లీ భయం మొదలైంది. తన శత్రువు తన ముందే మరింత బలంగా తయారవుతూ వస్తున్నాడు. అదే బాధను కోటకు తిరిగి వచ్చి శకునితో చెప్పుకున్నాడు. అది విని శకుని, దుర్యోధన మన శత్రువు బలవంతుడు అవుతున్నాడని తెలుసుకున్నప్పుడు అతని బలం పూర్తిగా పుంజుకోకముందే ధర్మము అధర్మము వెన్నుపోటు పొడిచైనా అతన్ని ఆపేయాలి. శత్రువు సంపూర్ణంగా బలవంతుడు అయిన తర్వాత ధర్మయుద్ధం చేస్తానంటే నీ నాశనాన్ని నువ్వే కొని తెచ్చుకున్నట్టే. కాబట్టి ఇక ఆలస్యం చేయకు దుర్యోధన అని శకుని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు తన తండ్రి ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్లి, నాన్నగారు, చిన్నప్పటి నుండి పాండవులు అడవిలోనే పెరుగుతూ వచ్చారు. కాబట్టి నేను రాజునవుతాను అనుకున్నాను. కానీ ఇప్పుడు అందరూ ధర్మరాజే రాజు అవుతాడు అంటున్నారు. నువ్వు ధర్మరాజునే రాజును చేస్తావా అని అడిగాడు. నిజంగా నేను ధర్మరాజు కంటే తక్కువ వాడినా అని అడిగాడు. అది విన్న ధృతరాష్ట్రుడు, ధర్మరాజు కన్నా నీవేం తక్కువ వాడి కాదు, కానీ కాలం కలిసిరాక నీవిలా బాధపడుతున్నావు. హస్తినాపురానికి ఎప్పటికైనా నువ్వే రాజువి. నీవు తొందరపడి పాండవులను ఏమైనా చేసి చంపేస్తే చరిత్రలో మన వంశం మీద మాయని మచ్చ వస్తుంది. మనల్ని చెడ్డవాళ్ళుగానే గుర్తుపెట్టుకుంటారు. ఏం చేసినా తెలివిగా చేయాలి. ఏం చేసినా మన చేతికి మట్టి అంటకూడదు. నేను కాలం కొరకు ఎదురు చూస్తున్నాను అన్నాడు. తండ్రి కూడా తన వైపే ఉన్నాడని దుర్యోధనునికి ఆనందం కలిగింది. నాన్నగారు, వాళ్ళు ఇక్కడ ఉంటే మనం వాళ్ళని ఏమీ చేయలేం. ఏదో ఒక వంకతో వాళ్ళను ఈ రాజ్యం నుండి దూరంగా పంపింది. మిగిలినవన్నీ నేను చూసుకుంటానని దుర్యోధనుడు అన్నాడు. మరుసటి రోజే ధృతరాష్ట్రుడు పాండవులను పిలిచి, ధర్మరాజా, రేపు నువ్వు రాజు అవ్వాల్సిన వానివి. రాజుకు ఉండవలసిన మొదటి లక్షణం రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారో తెలుసుకోవడం. కాబట్టి కొన్ని రోజులు ప్రజలతో కలిసి జీవించు. కొన్ని నెలల్లో వారణాసిలో మహాస్వర్ణ ఉత్సవం జరగబోతుంది. ఆ ఉత్సవం అయిన తర్వాత రాజుగా నేను పట్టాభిషేకం చేస్తాను. అప్పటి వరకు మీరు వారణాసిలో ఉండండి. అక్కడ మీ కొరకు ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మిస్తాను అన్నాడు. సరే అని ధర్మరాజు అనగా పాండవులంతా వారణావతం వెళ్లేందుకు సిద్ధమయ్యారు. వీళ్ళు వెళ్లే లోపలే కేవలం 12 రోజులనే పురోచనుడు అనే శిల్పి సాయంతో ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మించాడు. పాండవులు కుంతీదేవితో బయలుదేరే ముందు విదురుడు వాళ్ళకు ఒక మాట చెప్పాడు. అదేమిటంటే, ఒక ఎలుక పిల్లి నుండి తప్పించుకోవడం సులభం, పులిని తప్పించుకోవడం కూడా సులభమే, ఏనుగు నుండి కూడా అది తప్పించుకోగలుగుతుంది. కానీ దాని గూడు చుట్టూ నిప్పు పెడితే కాలి బూడిదవుతుంది. నిప్పుని తప్పించుకోవడం అన్నిటికంటే కష్టతరమని అన్నాడు. ఆ మాటలకు అర్థం పాండవులకు అప్పుడు అర్థం కాలేదు. అలా పాండవులు హస్తినాపురం నుండి బయలుదేరుతుంటే అక్కడి ప్రజలందరూ, అయ్యో ఇదేమిటి, పాండవులను అడ్డం తొలగించుకోవడానికే వారిని వారణావతం పంపుతున్నాడు. భీష్ముడు ద్రోణుడు దీనికి ఎందుకు అడ్డు చెప్పలేడు? ధర్మరాజు లేని రాజ్యంలో మనం ఎందుకు అని కొందరు ప్రజలు వారి వెంట నడిచారు. అప్పుడు ధర్మరాజు స్వయంగా వాళ్ళందరితో, అయ్యలారా, నేను మా పెద్దనాన్న కోరిక మేరకు తల్లితో అన్నదమ్ములతో వారణావతానికి వెళ్తున్నాను. నేను మళ్ళీ తిరిగి వస్తాను, దయచేసి మీరు వెనక్కి వెళ్ళండి అని వాళ్ళను బుజ్జగించి అక్కడి నుండి వెళ్ళాడు. పాండవులు కుంతి కలిసి బయలుదేరారు. పురోచనుడు కట్టిన మందిరాన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అది ఎంతో అందంగా ఎన్నో రంగులతో మనసును హాయిగొల్పే విధంగా తయారై ఉంది. ఒకరోజు అర్జునుడు మందిరం పై భాగానికి వెళ్ళాడు. అతను వేగంగా నడుస్తుంటే ఆ కాళ్లకు తగిలి గోడల మధ్య నుండి ఒక చిన్న చెక్క ముక్క కింద ఊడిపడింది. అంత తేలికగా గోడ నుండి ముక్క ఎలా కింద పడిందబ్బా అని అర్జునుడు దాన్ని తీసి పరిశీలిస్తే ఆ ముక్క కమ్మగా గమగమలాడుతూ నెయ్యి కర్పూరం వాసన వస్తుంది. ఈ చెక్కకు ఎందుకంత వాసన వస్తుందని చూస్తే అది అసలు చెక్కే కాదు, అది ఒక లక్క. అది చూసిన అర్జున్కి అర్థమైంది, మందిరం అంతా నిప్పు పెట్టిన వెంటనే అంటుకునే పదార్థములైన లక్క, నెయ్యి, కర్పూరం మొదలైన పదార్థాలతో నిర్మించారని, అది లక్క అని తెలియకుండా ఉండేందుకు మందిరం చుట్టూ రంగులు వేశారని, నెయ్యి కర్పూరం వాసన రాకుండా సుగంధ ద్రవ్యాలను మందిరం అంతా చల్లారు. ఇంకా పరిశీలిస్తే ఆ ఇంటికి ఒక ప్రవేశం ద్వారం మాత్రమే ఉంది. ఇంట్లో నుండి బయటకు వెళ్ళడానికి కూడా అదొక్కటే మార్గం. ఆలస్యం చేయకుండా కనకం అనే వ్యక్తితో కేవలం ఒక నెల రోజుల్లోనే ఆ మందిరం నుంచి అడవిలోకి భూమిలో నుండి రహస్య సొరంగ మార్గాన్ని తవ్వించారు. ఇక మహాస్వర్ణోత్సవం రానే వచ్చింది. రాత్రి అయింది, అందరు నిద్రపోతున్నారు. అందరి చెంప మీద ఒక చినుకు పడి కొద్దిగా కాలినట్లు అనిపించింది. అది ఏమిటా అని చూస్తే ఆ మందిరం అన్ని వైపులా ఒకేసారి కాలిపోతుంది. వెంటనే పాండవులు, కుంతి అందరూ లేచి ఇంతకు ముందు తవ్విన రహస్య సొరంగంలోకి వెళ్లి తలుపు మూశారు. కానీ లక్క గృహం కాలడం వల్ల వచ్చిన పొగ వలన అందరూ స్పృహ కోల్పోయారు, ఒక్క భీముడు తప్ప. భీముడు కుంతీదేవిని భుజం మీద వేసుకుని, నకుల సహదేవులను చంకలా పెట్టుకుని, ధర్మరాజుని అర్జున్ని రెండు చేతులతో పట్టుకుని మదపటేనుగు ఆవేశంగా అడవిలోకి ఎలా పరిగెడుతుందో కేవలం 12 నిమిషాల్లో ఆ సొరంగం నుండి బయటకు వచ్చాడు. అందరూ పాండవులు నిప్పులో కాలిపోతున్నారని బాధపడ్డారు. పైకి వచ్చి చూస్తే దట్టమైన అడవి. కొంచెం దూరం నడిచి అందరినీ చెట్టు కింద పడుకోబెట్టి వాళ్ళని కాపలా కాయడం మొదలుపెట్టాడు. పాండవులు నిద్రిస్తున్న దగ్గరలోనే ఒక హిడింబాసారుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వానికి మనుషుల వాసన వచ్చింది. వెంటనే తన చెల్లెల్ని హిడింబిని పిలిచి, మనకు దగ్గరలో ఎవరో నరులు వచ్చారు, వెళ్ళి వాళ్ళని బంధించి తీసుకునిరా, వాళ్ళని చంపి తిని నా ఆకలిని తీర్చుకుంటాను అన్నాడు. అన్న ఆదేశం ప్రకారం హిడింబి పాండవులు నిద్రిస్తున్న చోటుకి బయలుదేరింది. అక్కడికి రాగానే తన తల్లి అన్నదమ్ములను కాపలా కాస్తున్న భీముని చూసి మోహించింది. వెంటనే ఒక అందమైన అమ్మాయి రూపాన్ని ధరించి భీముని ఎదుట నిలిచింది. ఒక అందమైన స్త్రీ రూపం భీముని దగ్గరికి వచ్చి, నీ అంత అందమైన వాడిని నేను ఎప్పుడూ చూడలేదు, నీ అందానికి నేను దాసోహం అయిపోయాను, నీతో ప్రేమలో పడిపోయాను, నన్ను వివాహమాడు. ఎందుకంటే ఈ అడివంతా మా అన్న హిడింబాసారుడి సొంతం, అతను తలుచుకుంటే మిమ్మల్ని చంపగలడు. అదే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు అనుకో వదిలేస్తాడు. మనం ఇక్కడ నుండి వెళ్లిపోయి సంతోషంగా ఉందాం, సుఖాలను అనుభవించుదాం పదా అని అన్నది. దానికి భీముడు, వీళ్ళు నా తల్లి అన్నదమ్ములు, ఒక స్త్రీ కోసం వీళ్ళని వదిలి ఎలా రాగలను అన్నాడు. అయితే వారిని కూడా అందరినీ లేపి మనం అందరం కలిసి ఇక్కడ నుండి వెళ్ళిపోదామని అంది. అప్పుడు భీముడు పోరాడడానికి చేతగాక తన చెల్లెని వేటకు పంపిన ఎవడో ముక్కు మొహం తెలియని రాక్షసుడు వస్తున్నాడని భయపడి నిద్రిస్తున్న నా తల్లిని అన్నదమ్ముని లేపమంటావా అని అన్నాడు. ఆ మాటలకు హిడింబి ఆశ్చర్యపోయింది. ప్రాణాలు తీయడానికి రాక్షసుడు వస్తున్నాడు, ప్రాణాలు కాపాడుకోండి అని చెప్పినా నా తల్లిని అన్నదమ్ములను నిద్రలేపడానికి కష్టమవుతుందని అంటున్నాడేంటి? అతనికి అతని కుటుంబ సభ్యుల నిద్ర సుఖం కంటే రాక్షసుడు రావడం పెద్ద విషయం ఏమీ కాకపోవడం ఆమెకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆర్య, మీరు నన్ను వివాహం చేసుకోకున్నా పర్వాలేదు, ముందుగా మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఎక్కడి నుండైనా హిడింబాసురుడు మనుషుల వాసన పసిగట్టగలడు. ఏ క్షణంలోనైనా ఇక్కడికి రావచ్చు. దయచేసి నా మాట విని ఇక్కడి నుండి బయలుదేరండి. అప్పుడు భీముడు, ఎటువంటి సందర్భంలో నేను ఇక్కడికి వచ్చానో నీకు తెలియదు. అసలే నేను ఆవేశంలో ఉన్నాను. ఎవడొస్తాడో రమ్మను, సరదా తీర్చేస్తానన్నాడు. నరులను బంధించి తీసుకుని వస్తానని వెళ్ళిన తన చెల్లెలు ఇంకా రాకపోవడంతో ఎదురు చూసి చూసి ఆకలితో ఉన్న హిడింబాసురుడు వెతుక్కుంటూ భీముడు ఉన్న చోటుకు వచ్చాడు. అతన్ని చూస్తూనే హిడింబి భీముని వెనుక దాక్కుంది. అది చూసిన హిడింబాసురునికి ఆకలితో పాటు తన చెల్లెల మీద కోపం, తన చెల్లెలికి అంత ధైర్యం ఇచ్చిన భీముని పైన కూడా కోపం పెరిగింది. వెంటనే భీముని వైపు అరుస్తూ పరిగెత్తాడు. భీముడు కూడా తనను ఆశ్రయించిన స్త్రీని కాపాడడానికి, ఆ అడవికి రాక్షస భయాన్ని తొలగించడానికి, తన తల్లిని సోదరులను రక్షించడానికి, అన్నిటికీ మించి చాలా రోజుల తర్వాత తను పోరాడడానికి సరైన శత్రువు దొరికాడని ఆనందంతో యుద్ధానికి కాలుదువ్వాడు. భీముని చూసి ఆ రాక్షసుడు చాలా ముచ్చటపడ్డాడు. అక్కడ పడుకొని ఉన్న ఐదుగురు ఒక ఆహారం అయితే భీముడు ఒక్కడే ఒక ఆహారం అనుకున్నాడు. వెంటనే ఇద్దరికి ద్వంద్వ యుద్ధం మొదలైంది. ఈ ఇద్దరి యుద్ధం వల్ల కలిగే శబ్దానికి అందరూ నిద్రలేచారు. ఏం జరుగుతుందని కుంతిదేవి అడగగా పక్కనే ఉన్న స్త్రీ, రాక్షసుడు మీ అబ్బాయితో పోరాటం చేస్తున్నాడు అత్తయ్య అని అంది. ఎవరమ్మా నువ్వు, నన్ను అత్తయ్య అంటున్నావు అని అడిగింది కుంతి. నా పేరు హిడింబి, ఆ రాక్షసుని చెల్లెల్ని. మీ కుమారుని చూసి ప్రేమించి ఇలా స్త్రీ రూపంలో వచ్చాను. మీరేం కంగారు పడవద్దు, మీ అబ్బాయికి ఏమి కాదు. అన్నయ్యని తట్టుకుని 5 నిమిషాలుంటే చాలు, ఖచ్చితంగా మీ కుమారుడే గెలుస్తాడని అన్నది. ఇంతలో Arjundu భీముని వైపు తిరిగి, సోదరా భీమా, తూర్పు ఆరుణంగా మారుతుంది. ఇది రాక్షసులకు అనుకూలమైన వేళ. వాడితో ఆటలు మాని వెంటనే చంపేయని అన్నాడు. ఆ మాటలు విన్న భీముడు విజృంభించి హిడింబాసురుని ఎత్తుకొని గిరగిరా తిప్పి నేల మీద పడేసి కొట్టాడు. దానితో వాని నడుం విరిగి అర్ధనాదాలు చేస్తూ ప్రాణాలు విడిచాడు. అప్పుడు హిడింబి ఏడవడం మొదలుపెట్టింది. భీముడు హిడింబి వైపు తిరిగి, ఓసి రాక్షసి, నీ అన్నను వధించాను, నిన్ను నేను పెళ్లి చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోనన్నాడు. నాకంటూ ఉన్నది అన్న ఒక్కడే, నువ్వు వాడిని చంపేశావు, నా ప్రేమను తిరస్కరించావు. నా అనేవాడు లేక, నా ప్రేమ సఫలం కాక నేను ఎలా జీవిస్తాను అని అంటూ హిడింబి రోధించసాగింది. భీమసేన, నీవు గనక నన్ను తిరస్కరిస్తే నేను నా ప్రాణాలు తీసుకుంటాను, స్వీకరిస్తే ప్రాణమిస్తాను. నాకు జరిగింది, జరుగుతుంది, జరగబోయేది తెలుసు. మీకు జరగబోయేదాన్ని చెప్తాను వినండి. ఇక్కడ కొంచెం దూరంలో శాలిహోత్రుడనే మహాముని ఆశ్రమం ఉంది. అక్కడ ఉన్న కొలంలోని నీళ్లు త్రాగితే ఆ తర్వాత ఆకలి దుప్పలు ఉండవు. మీరు ఇక్కడే కొంతకాలం ఉండండి, మీకు కృష్ణ వైపాక వ్యాసుడు వచ్చి ఉపదేశం ఇస్తాడని అన్నది. అది చూసి కరిగిపోయిన కుంతి, భీమ, ఈమె రాక్షస కన్య కావచ్చును, కానీ ప్రేమ ఈమెలో మానవత్వము నింపేసింది. అందుకే రాక్షసుడైన తన అన్న నుండి మనల్ని కాపాడేందుకు ప్రయత్నించింది. నీవు ఈమెను వివాహం చేసుకోనన్నది. అయితే ఒక షరతు కూడా పెట్టింది. అదేమిటంటే, రాక్షసులకు రాత్రి సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కనుక పగలంతా నీవు వీనితో కాపురం చేసిన రాత్రి అవగానే నా కొడుకును నా దగ్గరకు పంపించాలని అన్నది. హిడింబిని పెళ్లి చేసుకోవడానికి భీముడు కూడా ఒక షరతు పెట్టాడు. మనకు కొడుకు పుట్టేంత వరకే నేను నీతో కాపురం చేస్తాను, ఆ తర్వాత నేను నిన్ను వదిలి వెళ్ళిపోతానని అన్నాడు. హిడింబి అంగీకరించింది. ఏం చేద్దామని అని అర్జునుడు ధర్మరాజుని అడిగాడు. కొన్ని రోజుల పాటు మనం ఎవరికి తెలియకుండా ఇక్కడే ఉందాం. పరిస్థితులు చక్కబడేంత వరకు మనం ఇక్కడే ఉందాం. ఆ తర్వాత ఇక్కడ నుండి బయటకు వెళ్దాం. ప్రస్తుతం మనం ఏ అండలేని వాళ్ళం. మనకు రాజ్యం, సైనికుల బలగాలు ఏమీ లేవు. ఇవన్నీ మనకు ఏర్పడిన తర్వాతనే తిరిగి హస్తినాపురానికి బయలుదేరదాం. ఇప్పటికే మన పైన హత్య ప్రయత్నం జరిగింది. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలిస్తే వాళ్ళు వచ్చి ఇప్పుడు బాహాటంగానే మనం చంపడానికి ప్రయత్నం చేస్తారు. అవకాశం వచ్చేంత వరకు మనం వేచి ఉందామని అన్నాడు. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి హిడింబి చెప్పినట్టు శాలిహోత్రుని ఆశ్రమానికి వెళ్లి అక్కడ జీవనం సాగిస్తున్నారు. ఆ సమయంలో వ్యాసుడు వచ్చి కుంతీదేవితో, అమ్మా కుంతి, నాయనా ధర్మానంద, కష్టాలు కలకాలం ఉండవు, మీకు మంచి రోజులు వస్తాయి, రాజ్యం తిరిగి లభిస్తుంది. ఇక్కడ కొన్ని రోజులు ఉండి తర్వాత దగ్గరలో ఉన్న ఏకచక్రపురం వెళ్లి బ్రాహ్మణ రూపంలో అక్కడ నివాసం ఉండండి. సరైన సమయం చూసి నేను అక్కడికి వచ్చి తర్వాత ఏం చేయాలో చెప్తానన్నాడు.